హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే, సో నేను ఆల్రెడీ మీకు తమ్నైల్ చూసి అర్థమైపోయి ఉంటుంది. సో నేను ఇదేదో కొత్తగా స్టార్ట్ చేశాను అనుకోమాకండి. Three to four years back మా అత్తయ్య వాళ్ళు ఆల్రెడీ రన్ చేస్తున్నది. సో ఆల్రెడీ ఇప్పుడు అవుతున్నది. కాకపోతే నేను దాని గురించి నేను ఒక వీడియోలాగా చేసి పెడితే అందరికీ తెలుస్తుంది కదా అని చెప్పి నేను పెడుతున్నాను. సో ఏంటంటే హోమ్ మేడ్ కారపొడులు. సో అందరికీ ఇప్పుడు ఆన్లైన్లో దొరుకుతూ ఉన్నాయి, కానీ దాంట్లో అందరి కలర్స్ కలపటం ఇవి చేస్తూ ఉన్నారు కదా. సో అలా కాకుండా జస్ట్ ఇంట్లో మేము ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ యాజ్ టీజ్గా అలానే ప్రిపేర్ చేసి మేమైతే సేల్ చేస్తున్నాము. సో దీంట్లో మేము ఏమి ఎక్స్ట్రాగా ఏమి కూడా యాడ్ చేయట్లేదు, కలర్స్ కానివ్వండి ఏమి. సో ఇప్పుడు బయట తీసుకునే వాటికి ఏదో ఒక కొంచెం యాడ్ చేస్తూనే ఉన్నారు. సో అదేంటంటే తాలుగాయలు. సో తాలుగాయలు అంటే ఏంటంటే సో కొంచెం పాడైపోయిన అంత బెటర్ క్వాలిటీ కానీ మిరపకాయలని యాడ్ చేయటం. సో యాడ్ చేయటం వల్ల ఏంటంటే కలర్ తగ్గిపోతుంది. సో ఆ కలర్ కొంచెం రెడ్గా కనపడటానికి కానీ కలర్స్ యాడ్ చేస్తూ ఉంటారు. సో మేము అలా యాడ్ చేయకుండా సో సేమ్ యాజ్ టీజ్గా మన ఇంట్లో, ఎందుకంటే ఎక్కువగా హోమ్ అంటే ఇంట్లో వాడుకోవడానికి ఎక్కువ మా దగ్గర తీసుకుంటారు కాబట్టి సో మేము అలాంటి క్వాలిటీ లేనివి అయితే యూజ్ చేయము, క్వాలిటీ ఉన్నవి యూజ్ చేస్తుంటాము. సో మేము ఎలా కారం ప్రిపేర్ ఎలా చేస్తారు ఏంటన్నది కూడా ఒక ఫుల్ వీడియో అయితే మేము కంపల్సరీగా తీసి అయితే నేను సెండ్ పెడతాను. సో మేము ఇంట్లోకి మేము వీడియో తీసుకోవటం కోసం అని చెప్పి మేమేం స్పెషల్గా ఏం తీయట్లేదండి. సేమ్ యాజ్ టీజ్గా ఎలా అయితే మేము మిరపకాయలు తీసుకొచ్చి ఎండపోసి ఆ చిన్నుల్లిపాయలు జీలకర్ర అవన్నీ ఎలా చేసి ఎలా కొట్టిస్తామో ఫుల్ డీటెయిల్ వీడియో కూడా నేను ఒకటి సెండ్ చేస్తాను. సో అంతేకాకుండా కలర్ పోకుండా కూడా, అంతే కలరు కూడా పోకుండా వన్ ఇయర్ వరకు సో అంతే సేమ్ యాజ్ టీజ్గా కలర్ ఎలా ఉండాలి, ఎలా ఉంచుకుంటే ఉంటుంది కూడా నేను డీటెయిల్గా నేనైతే చెప్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. సో ఈ వన్ ఇయర్ వరకు ఉంటే మేమే రెగ్యులర్గా ఎలా యూస్ చేసుకుంటాం, బయట అయితే త్రీ ఫిఫ్టీకి ఫోర్ హండ్రెడ్కి కూడా కారం అయితే అవైలబుల్ ఉంది. సో అదంటే క్వాలిటీ లేని కారం అనే చెప్పొచ్చు. మేము ఎక్కువ నెంబర్ ఫైవ్ ఎక్కువే కాదు, రెగ్యులర్గా నెంబర్ ఫైవ్ యూజ్ చేసి కొడుతుంటాము కారాలు. సో మీకే ఏమన్నా డౌట్స్ కానీ ఏదైనా ఉన్నా నా స్కే నా నెంబర్ అయితే కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, కాల్ చేసి అయితే ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కోవచ్చు. సో ఎలాంటి ఎటువంటి అంటే మేము త్రీ టైప్స్ ఆఫ్ ఇవి కొడతాం ఎక్కువ. ఒకటి వచ్చేసరికి కర్రీస్లో అంటే పులుసులోకి వాటిల్లోకి యూజ్ చేసే కారం, ఒకటి వచ్చేసరికి ప్లెయిన్ కారం అంటే పికిల్స్కి వాటికి యూజ్ చేసే కారం, ఇంకొకటి వచ్చేసరికి ఫ్రైస్కి యూజ్ చేసే కారం. అందరు రెగ్యులర్గా సాంబార్ కారం అంటే సాంబార్ కారమే యూజ్ చేసుకుంటారు, మసాలా కారం అని కూడా అంటారు. సో మేము ఫ్రైస్కి సపరేట్గా మేము ఎప్పుడు చేసుకుంటారు ఇంట్లో. సో అది కూడా కావాలంటే అది కూడా అవైలబిలిటీ ఉంటుంది. కాకపోతే మాది ఏంటంటే కాస్ట్ ఎక్కువనే కానీ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేశారంటే అసలు మీరు ఇంకా వదలరు కూడా. సో వేడివేడి అన్నంలో కూడా వేసుకొని ఇక మా కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది కూడా. ఒకసారి అయితే ట్రై చేయండి. సో మీకు మేము ఇప్పుడు మేము మేము వన్ ఇయర్కి ముందు కొట్టించిన కారం ఇప్పుడు ఈ కలర్ మీ ఇప్పుడు ఎలా ఉందో కూడా మీకు ఒకసారి చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. సో మేము కొట్టించుకొని ఎలా ప్యాక్ చేసుకుని ఎలా పెట్టుకుంటామో వన్ ఇయర్ వరకు కూడా ఆ కలర్ ఆ కారం మారకుండా ఎలా ఉంటుందో కూడా మీకైతే చెప్తాను. ఏం లేదండి, మేము ఎటువంటివి కూడా కలర్స్ యాడ్ చేసుకోకుండా ఉంచిన కారం ఏం చేస్తామంటే ప్యా కొట్టించుకి కొట్టి మిల్లు దగ్గర నుంచి రాగానే ఏం చేస్తామంటే కవర్లో నీట్గా ప్యాక్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం. మేము రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి ఎంతైతే అవుతుందో అంత తీసి బయట పెట్టుకుంటాము, మిగతాదంతా ఫ్రిడ్జ్లోనే ఉంచుకుంటాం. సో దాన్ని బయటకు తీయకుండా ఉండటం వల్ల కలర్ అనేది అంతే ఉంటుంది, కానీ మేము ఎటువంటి కలర్స్ అయితే యూజ్ చేయట్లేదు. సో కావాలంటే మీకు డౌట్గా కావాలంటే నేను వీడియో పెడతాను, ఆ వీడియో అయితే మీరు చూడండి. సో మీకైతే నచ్చితే కనుక ఒకసారి అయితే ట్రై చేయండి.
సో ఇదైతే వచ్చేసరికి కర్రీస్కి అంటే ఏంటంటే కర్రీ గ్రేవీ కర్రీస్ లాంటి వాటికి యూస్ చేసే కారం. చూసారా ఎంత రెడ్గా ఉందో. సో మీరు ఇది వన్ ఇయర్కి ముందు కొట్టిన కారం అంటే ఎవరు నమ్మరేమో, నిజంగా ఇది వన్ ఇయర్కి ముందు వన్ ఇయర్ అయ్యింది ఇది కొట్టించి కూడా. సో స్టిల్ సేమ్ అదే కలర్ ఉంది. సో ఇదైతే నెక్స్ట్ ఇది వచ్చేసరికి కర్రీ అంటే గ్రేవీ ఫ్రైస్లోకి యూస్ చేసే కారం ఇది. సో ఈ ఫ్రైస్లో కూడా మేము సపరేట్గా కారం యూస్ చేస్తాం, రెండు కలపము. ఇంక ఇది ఒకటి వచ్చేసరికి ప్లెయిన్ కారం వచ్చేసి, ఈ ప్లెయిన్ కారం అంటే చూడండి ఇది వన్ ఇయర్కి ముందు కొట్టించిన కారం అంటే సో ఎవరు నమ్మరు, ఎందుకంటే మేము ఏంటంటే నీట్గా ఇలా ప్యాక్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి. సో మేము సరిపడి ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం తీసుకొని బయట పెట్టుకుంటాము, మొత్తంగా బయట పెట్టుకోం కాబట్టి స్టిల్ మాకు ఇంకా అదే కలర్ ఉంది కూడా. సో మీకు కూడా సేమ్ ఇలానే ఉంటుంది. సో మీకు నచ్చితే కనుక నా డిస్క్రిప్షన్లో నా నెంబర్స్ డీటెయిల్స్ అయితే పెట్టాను. సో నచ్చితే కనుక కంపల్సరీగా కాల్ చేయండి. అది కాస్ట్ ఎక్కువైనా కూడా క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. సో మీరు ఒకసారి టేస్ట్ చేసి మా కారానికి అలవాటు పడ్డారంటే సో మీరు ఇంకెక్కడ కారం కూడా యూజ్ చేయరు, నచ్చదు కూడా మీకు. సో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కంపల్సరీగా. Thank you for watching.